కొండపురం వద్దు, కొండపురం వద్దు, కొండపురం వద్దు.
జై చెర్లపల్లి, జై చెర్లపల్లి, జై హో చెర్లపల్లి, జై చెర్లపల్లి. చెర్లపల్లి ఐక్యత, చెర్లపల్లి ఐక్యత, జై చెర్లపల్లి, జై చెర్లపల్లి, చెర్లపల్లి ఐక్యత, చెర్లపల్లి ఐక్యత.
కొండపురం వద్దు, కొండపురం వద్దు.
గతంలో చెర్లపల్లి గ్రామం గత పదిహేను సంవత్సరాల నుండి కూడా జగదేవ్పేట పరిధిలో ఉండి గ్రామం కనీసం ఒక రెండు సీసీ రోడ్డు కూడా వేసుకోకుండా అభివృద్ధికి నోచుకునే పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు ప్రకటించినటువంటి ఎంపీటీసీల జాబితాలో ఎండపల్లి మండలంలో ఎనిమిది MPTC స్థానాలు ప్రకటించడం జరిగింది. అందులో చెర్లపల్లెను కొండపురంతో కలిపి MPTC స్థానంగా ఏర్పాటు చేస్తూ గెజిట్ ఇవ్వడం జరిగింది. ఇది పూర్తిగా అధికారుల అనాలోచిత నిర్ణయమా, ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా వాళ్ళు ప్రకటించడం జరిగింది. మాకు పదిహేను వందల డెబ్బై తొమ్మిది ఓటర్లు ఉన్నటువంటి గ్రామంలో మాకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండపురంని కలుపుకొని MPTC స్థానాన్ని ఏర్పాటు చేయడం వల్ల మాకు కొండాపూర్తోని సత్సంబంధాలు లేవు. కొండాపూరు నాయకులకు కానీ ప్రజలకు కానీ రేపు భవిష్యత్తులో ఎవరు MPTC అయినా కూడా సత్సంబంధాలు అనేటివి కొనసాగాయి. మాకు కూతవేటు దూరంలో అర్ధ కిలోమీటర్ దూరంలో ఉన్న గుల్లకోట గ్రామాన్ని కలుపుకొని ఎంపీటీసీగా ఏర్పాటు చేసినట్టయితే మాది ఉమ్మడి రెవెన్యూ గ్రామం గుల్లకోట చెర్లపల్లి కిందకి వస్తుంది. రెవెన్యూ గ్రామం కాబట్టి మాకు గతం నుంచి కూడా గత ఇరవై సంవత్సరాల నుండి కూడా గుల్లకోటతోని అనేక సత్సంబంధాలు ఉన్నాయి. మాకు రెవెన్యూ విషయంలో కావచ్చు, ఐకేపీ విషయాల, నీళ్లు, చెరువుల విషయంలో, కెనాళ్ల కోసం మేము కలిసి పనిచేసుకుంటున్నాం. కాబట్టి గుల్లకోటని కలుపుకొని గుల్లకోట నుంచి ఒక ఐదు వందల ఓటర్లను తీసుకున్నట్టయితే చెర్లపల్లిని ప్రత్యేక MPTC స్థానంగా ఏర్పాటు చేయొచ్చు. అట్లా కాని పక్షంలో గుల్లకోట MPTC వన్ టూ కింద చెర్లపల్లిని తీసుకొని MPTC టూగా కూడా ప్రకటించవచ్చు. ఇట్లా ప్రకటించినట్టయితే మాకు చెర్లపల్లి గ్రామానికి మేలు జరుగుతుంది. నీటి విషయంలో కావచ్చు, చెట్ల బిఎస్ఎస్ పరిధిలో కావచ్చు, అనేక లాభాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్థానిక ఎమ్మెల్యే గారు లక్ష్మణ్ కుమార్ విప్పు గారు కూడా కొంచెం చొరవ చూపి ప్రత్యేక MPTC స్థానంగా చెర్లపల్లిని ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేయాలని గ్రామ ప్రజల పక్షాన కోరుకుంటాము. ఖచ్చితంగా కొండాపూర్ నుంచి చెర్లపల్లెను తీసేసి గుల్లకోట కలుపుకొని ప్రత్యేక MPTC స్థానంగా ఏర్పాటు చేయాలన్నది ప్రధాన డిమాండ్. అట్లా కాని పక్షంలో చెర్లపల్లిని గుల్లకోటతో కలిపి గుల్లకోట టూగానైనా చేయాల్సిందే. లేని పక్షంలో కొండాపూర్ను MPTC స్థానంగా ప్రకటిస్తే చెర్లపల్లె ప్రజలు ఎవరు కూడా హర్షించరు. భవిష్యత్తులో MPTC స్థానానికి ఎవరు పోటీ చేసినా కూడా కొండాపూర్ ప్రజలతో మేము సహకరించాం, ఎంపీటీసీని ఆ స్థానాన్ని బహిష్కరిస్తాం మేము.